Jesse moral stories. Friends, అధికారి అవ్వాలంటే మొదట సేవ చేయాలా? కథలోనికి వెళ్దాం. ఒక ఊరిలో ధీరుడైన రాజు పరిపాలించేవాడు. అతనికి ఆర్యన్ అనే కొడుకు ఉన్నాడు. యువరాజు తెలివిగా ఉండి త్వరగా రాజ్యానికి అధిపతిగా మారాలని కలలు కంటున్నాడు. కాని అతడిలో చిన్న తప్పు ఉంది. తాను గొప్పవాడిని అని ఎలా చూపించాలో మాత్రమే ఆలోచించేవాడు. ప్రజల గుండెల్లో ఎలా స్థానం సంపాదించాలో కాదు. ఒకనాడు రాజు పిలిచి ఇలా అన్నారు. అధికారి అవ్వాలంటే ప్రజల సేవ చేయాలి. గౌరవానికి, ప్రేమకి, వినయానికి ప్రతిఫలంగా అధికారాన్ని ప్రజలు కట్టబెడతారు. ఆర్యన్ మొదట అనుమానంతో కూడిన చిరునవ్వుతో చూశాడు. కాని తన తండ్రి మాటలను గౌరవించి ఓ నిర్ణయం తీసుకున్నాడు. తన అభిమానం, ఆభరణాలు వదిలి సాధారణ పౌరుడిగా మారి ప్రజల మధ్య జీవించసాగాడు. ఆర్యన్ రైతులతో పొలంలో కష్టపడి పని చేశాడు. వృద్ధులకు సేవ చేశాడు. అనాథలకి విద్య అందించాడు. ఒక్కొక్కరు అతనిని గమనించసాగారు. సింహాసనం కోసం ధనము, శక్తిని ఉపయోగించని, సేవను ఆయుధంగా మార్చుకున్న యువరాజును ప్రజలు గుండెల్లో నిలిపారు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత రాజు జనసభ ఏర్పాటు చేసి ఇలా అడిగాడు. ఈ రాజ్యానికి యోగ్యమైన నాయకుడిగా మీరు ఎవరిని కోరుకుంటారు? ప్రజల సమాధానం ఒక్కటే, ఆర్యన్. రాజు చిరునవ్వుతూ ఆయనకు ఉపదేశం చేసి ఇలా చెప్పాడు. గొప్పతనాన్ని మీ సేవతోనే సంపాదించాలి. అధికారాన్ని కాదు, గుండెలను గెలుచుకోవాలి. ఆర్యన్ ఆనాడు తెలుసుకున్నాడు. ఒక నాయకుడు గర్వించడంలో కాక, ప్రజలకు సేవ చేయడంలో గొప్పతనాన్ని పొందాలి. అప్పటి నుండి ఆర్యన్ వినయంగా, నిస్వార్థంగా ప్రజల పాలన కొనసాగించాడు. రాజ్యం ఆనందమయం అయింది. నాయకత్వం అంటే అధికారం కాదు, అది బాధ్యత. నిజమైన గొప్పతనం సేవలో దాగి ఉంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.